Yes, good morning and welcome to news analysis. ఇవాల్టి న్యూస్ అనాలిసిస్లో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు, బ్యానర్ ఐటమ్స్, హెడ్డింగ్ ఐటమ్స్, అలాగే ఏ ఏ దినపత్రిక ఎలాంటి వార్తలకు ప్రాధాన్యత ఇచ్చింది, ఇవన్నీ కూడా ముందుగా చూద్దాం. ఆ తర్వాత ఒక డిస్కషన్ చేద్దాం. మొదట ప్రధాన దినపత్రిక ఈనాడుని తీసుకుంటే కనుక, ఎమ్మెల్యేల అనర్హత అంశంపై 4 వారాల్లో విచారణ షెడ్యూల్ నిర్ణయించండి అంటూ కూడా నిన్న హైకోర్టు చేసిన వ్యాఖ్యలు. ఆయా దస్త్రాలను తక్షణమే శాసనసభాపతి ముందుంచండి అంటూ కూడా ఒకంత సీరియస్గానే నిన్న హైకోర్టు చేసిన వ్యాఖ్యకు సంబంధించి వార్త. అండ్ నేతన్నలకు రుణమాఫీ, బతుకమ్మ చీరల స్థానంలో ఎస్హెచ్జి మహిళలకు ఉచిత చీరల పథకం సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. నిన్న మంత్రి తుమ్మలతో కలిసి ఐఐహెచ్టి ప్రారంభించారు. సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టారు. నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి ప్రధాన వార్త. ఐఫోన్ 16 వచ్చిందో వచ్చంటూ కొద్దిగా పేపర్ కింద చూస్తే మనకి మరో ప్రధాన వార్త. డిఎస్సి కీపై అభ్యంతరాల వెల్లువ అంటూ కూడా, అలాగే వరదలతో నష్టపోయిన ప్రతి కుటుంబానికి 16,500 రూపాయలు, మృతుల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, 5 లక్షల రూపాయలు ఇస్తామంటూ కూడా నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినటువంటి విషయం ఈనాడు దినపత్రికలో ప్రధానంగా వచ్చింది. మరో ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతి తీసుకుంటే, 4 వారాల్లో విచారణకు షెడ్యూల్ ఇవ్వండి, అనర్హత పిటిషన్లను వెంటనే స్పీకర్ ఎదుట ఉంచండి అంటూ కూడా ప్రధాన వార్త. దాదాపుగా ప్రతి దినపత్రికలో కూడా కవర్ చేసినటువంటి ప్రధాన వార్త. నిన్న జరిగిన ప్రధానమైన పొలిటికల్ ఇన్సిడెంట్ ఆఫ్ కోర్స్ నిన్న జరిగినటువంటి ప్రధానమైనటువంటి వార్తగా చెప్పచ్చు. వాదనలు, ఆధారాలు విచారణ వంటి షెడ్యూల్లో ఉంచాలి, దాన్ని ఖరారు చేసిన తర్వాత హైకోర్టు రిజిస్ట్రార్కు పంపండి, లేకపోతే సుమోటోగా మళ్లీ కేసుల విచారణ మొదలు పెడతామంటూ కూడా ఘాటైన వ్యాఖ్యలే చేసింది హైకోర్టు. దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ కనిపిస్తోంది. అండ్ గ్రీన్ ఫార్మాసిటీ కాలుష్య రహితంగా దాని అభివృద్ధిని వేగవంతం చేయండి, భారీ పెట్టుబడులకు ప్రముఖ కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి, అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి నిన్న సమీక్ష జరిపారు. నేతన్నలకు బీఆర్ఎస్ చేసింది ఏం లేదన్నారు. మరో ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణను తీసుకుంటే అందులో వచ్చిన వార్తలు చూస్తే, మీరు తేలుస్తారా మేం తేల్చాలా, ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు, పిటిషన్లను వెంటనే స్పీకర్ ముందు ఉంచాలి, వాటిపై విచారణకు షెడ్యూల్ రూపొందించాలి, వివరాల నివేదికను రిజిస్ట్రార్కు నివేదించాలి, లేదంటే మేమే సుమోటోగా విచారణ జరిపి తీర్పిస్తాం. సభ గడువు ముగిసేదాకా స్పీకర్ మౌనంగా ఉంటే 5 ఏళ్లు కోర్టులు చేతులు కట్టుకొని కూర్చోలేవు. నిన్న నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా ఒకంత ఘాటైన వ్యాఖ్యలే చేసింది హైకోర్టు, చాలా సీరియస్ అయింది. దానికి సంబంధించి ఫిరాయింపు ఎమ్మెల్యేలకు పీఎస్సీ చైర్మన్ పదవి ఇచ్చారు అంటూ కూడా ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ నామినేట్ చేయకపోయినా అరికెపూడి గాంధీ నియామకం అంటూ కూడా మరో ప్రధాన వార్త. పార్టీ మారిన ఎమ్మెల్యే లిస్టు కూడా చాలా క్లియర్ కట్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ వారికి సంబంధించి కూడా ఈ ప్రధాన వార్త. మరో ప్రధాన దినపత్రిక వెలుగు చూస్తే, నేతన్నలకు రుణమాఫీ 30 కోట్లు మాఫీ చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు నిన్న. స్వయం సహాయక సంఘాల మహిళలకు ఏటా 2 చీరలు ఇస్తాం, నేత కార్మికులకు ఏడాదికి 1,30,00,000 ఆర్డర్లు ఇస్తాం. వరద బాధితులకు 16,600, జరిగిన నష్టం చూసి ఆర్థిక సాయం పెంచాం అంటున్నారు పొంగులేటి మంత్రి. బాధితురాలి ఫోటోలు బయటకు ఎట్లొచ్చినాయి? కోల్కతా డాక్టర్ రేప్ మర్డర్ కేసులో సుప్రీంకోర్టు చాలా ఫైర్ అయింది. దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి అదే అంశంపై, దానికి సంబంధించి వార్త. అండ్ గ్రీన్ ఫార్మాసిటీని అద్భుతంగా తీర్చిదిద్దాలి అంటారు. భూములు కోల్పోయిన వాళ్లకు అందులో భాగస్వామ్యం కల్పించాలి, ఒక కీలకమైన విషయం ఇది కూడా. ఇక మరో ప్రధాన ఆంగ్ల దినపత్రిక హ్యాన్స్ ఇండియా తీసుకుంటే కనుక లైఫ్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్కి సంబంధించి జిఎస్టీ కౌన్సిల్ మీట్లో నిన్న జరిగినటువంటి బిగ్ జిఎస్టీ రిలీఫ్ లైక్లీ అంటూ కూడా new GOM to submit report by October, council to take a call on 18% GST in now, council meeting cuts GST rates on cancer drugs from 12% to 5%. GST కొన్ని కొన్ని వ్యవహారాలకు మినహాయింపిస్తూ కూడా కొంత నిర్ణయాలు తీసుకున్నారు నిన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. అందులో లైఫ్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్కి సంబంధించి కూడా ఒక ప్రధాన వార్త, విశ్లేషణాత్మక వివరణాత్మక కథనం ప్రచురించింది Hans India. And BJP TDP slam Rahul for his remarks in US అంటూ మరో ప్రధాన వార్త. TG pours out woes before finance commission అంటూ మరో ప్రధాన వార్త కనిపిస్తోంది. New monkeypox case confirmed, admitted to Delhi's LNJP hospital అంటూ కూడా మరో ప్రధాన వార్త. మంకీ పాక్స్ కేసు ఇండియాలో నమోదైందంటూ ప్రధాన వార్త. ఇక ఒక్కసారి ఏపీ వైపు వెళదాం. ఏపీలో ఉన్నటువంటి ప్రధాన దినపత్రిక అయిన ఈనాడు తీసుకుంటే ఈనాడులో ప్రధాన వార్తలు ఒకసారి చూస్తే ఉత్తరాంధ్ర అతలాకుతలం అంటూ మనకి ఒక ప్రధాన వార్త కనిపిస్తోంది. భారీ వర్షాలతో వేలాది ఎకరాల్లో నీట మునిగిన పంటలు, రహదారులు దెబ్బతిని పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అల్లూరు జిల్లాలో కొండచర్యలు విరిగిపడి ఒకరు మృతి, జలాశయాలకు పోటెత్తుతోన్న వరద ప్రవాహం. మొన్నటి వరద ఉధృతి, వరద చేసినటువంటి విలయం అంతా ఇంత కాదు మనకు తెలుసు. దానికి సంబంధించి ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. ఇక మిగతా వార్తలన్నీ కూడా చూస్తే కనుక ఆంధ్రజ్యోతి మరో ప్రధాన దినపత్రికను తీసుకుంటే కనుక అందులో వచ్చిన ప్రధాన వార్తలు చూస్తే ఏపీకి సంబంధించి ఉత్తరాంధ్రలో కుంభవృష్టి అంటూ కూడా కష్టం నష్టం కళ్ల ముందు దైన్యం, కళ్లల్లో ధైర్యం, కోలుకుంటోన్న బెజవాడ ప్రజల కోసమే యుద్ధం అంటున్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. దానికి సంబంధించి కూడా మనం ప్రధాన వార్త చూడొచ్చు. ఏపీ గవర్నమెంట్ చాలా వేగంగానే అక్కడ నిరాశ్రయులకు ఆశ్రయం కల్పిస్తూ అలాగే వారందరికీ కూడా నిత్యావసరాలు పంపిణీ చేస్తూ ఇళ్లలో పేరుకుపోయిన బురదను తొలగిస్తూ కూడా ముందుకు వెళ్తోంది. దానికి సంబంధించి ప్రధాన వార్త. బట్ అంటే ఏపీనైతే కుంభవృష్టి వదలట్లేదు, నిన్నంతా ఉత్తరాంధ్రలో కుంభవృష్టి కురిసిందంటూ ప్రధాన వార్త. మరో ప్రధాన దినపత్రిక ఏపీలో సాక్షిని చూస్తే ముంచింది ప్రభుత్వమే అంటూ కూడా వరద వస్తుందని చెప్పి వెంటనే జాగ్రత్త పడేవాళ్ళని చెప్పి ఉంటే ప్రభుత్వానికి తెలిసినా కూడా మాకు సమాచారం ఇవ్వలేదు అంటూ కూడా బాధితులంతా తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు అంటూ షరా మామూలుగానే సాక్షి ప్రభుత్వంపై తనకి ఉన్నటువంటి ఉన్న సమాచారాన్ని బట్టి ఆల్రెడీ కొన్ని ఇవి చేస్తోంది. మొత్తానికి వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు, ప్రధాన మెయిన్ హెడ్డింగ్స్ ఇవన్నీ చూసాం. ఒక బ్రేక్ తీసుకుందాం. బ్రేక్.